ఈ జరుగుతున్నవన్నీ చూస్తుంటే మీకేమనిపిస్తుంది?
ఇప్పుడు జరుగుతుండే ప్రస్తుతం ఉండే పరిస్థితిని బట్టి చూస్తే గత ప్రభుత్వంలో ఆవులు ఎందుకు చనిపోలేదని వాళ్ళు ఈరోజు మబ్బు పెట్టుకుంటున్నారు అంటే, అది మన బయటపడితే మనకు చెడ్డ పేరు వచ్చేస్తే తిరిగి మళ్ళీ మన జీవితంలో మనం ఇంకా ఇది టీటీడీ మన హ్యాండ్ ఓవర్ రాదనే ఆ కాన్సెప్ట్తో వాళ్ళు ఈరోజు ఈ ప్రభుత్వం మీద అబండాలేసి చెడ్డ పేరు తెచ్చేదానికి వాళ్ళ చెత్త విధాలా ప్రయత్నించి ఈరోజు వంద ఆవులు చనిపోయినాయనే ప్రోగ్రాంతో ఒక కాన్సెప్ట్తో ఈరోజు మా నానిగా ఎమ్మెల్యే చంద్రగిరి ఎమ్మెల్యే గారు వీడికి వస్తున్నారంటే, నేను చంద్రగిరి మండలం దానామూర్తిపల్లి నుంచి వచ్చాను. ఇప్పుడు ప్రస్తుతం ప్రతి గోవుకు గోశాలలో ఉండే ప్రతి గోవుకు ఇలాంటి పచ్చి మేత దొరుకుతూ ఉంది. అదే మీ గవ గత గవర్నమెంట్లో గత గవర్నమెంట్లో ఈ ఎండుగడ్డి దొరక్క ఆవులన్నీ మీ కార్యకర్తలకు పల్లెలకి డిస్పాచ్ చేశారు. మన టీటీడీ గోశాల నుంచి ఫ్రీగా ఆవులు ఇస్తున్నాం, ఫ్రీగా ఆవులు ఇస్తున్నాం అని మీరు బలింతగా తీసుకొచ్చి డిస్పాచ్ చేశారు. రైతుల దగ్గరికి పోయి వాళ్ళు సక్రంగా మేపగా వాళ్ళ చేతుల్లో ఎన్నో చనిపోయినాయి. అలాంటి పరిస్థితి మీరు తెచ్చి ఈ రోజు ఈ ప్రభుత్వం మీద చెడ్డ పేరు తేవాలనే ఉద్దేశంతో మీరు ఈ ఇన్ని ఇన్ని వేషాలు వేస్తున్నారు. ఇది చాలా అనాగరికము.